జై హరిహర. ఈరోజు మనం ఏం చెప్పుకుంటున్నామంటే రేపు పితృ అమావాస్య కదండి. పితృ అమావాస్య అంటారు. అది అందరూ చేసుకుంటారో లేదో తెలియదు. కొంతమంది ఏమో సంవత్సరికాలు మాత్రమే చేసుకుంటారు. అంటే సంవత్సరికం అంటే సంవత్సరం నుంచి సంవత్సరం ఎప్పుడు చనిపోయిన రోజు ఉంటుందో అలా చేసుకుంటారు కొంతమంది. కానీ కొంతమంది అమావాస్యలు వచ్చి ఇలా పితృ అమావాస్య ఇంకా అమావాస్యలు వచ్చినప్పుడు చేసుకుంటూ ఉంటారనమాట. అలా చేసుకునే వాళ్ళు ఏంటంటే రేపు రేపు చేసేవాళ్ళు ఇంటి ముందు అంటే ఊడ్చుకొని వేసుకో ఊడ్చుకోవచ్చు, చల్లుకోవచ్చు, కానీ ముగ్గేసుకోకూడదు. పూజ చే అంటే పెద్దలకు పెట్టుకునేటప్పుడు కూడా బొట్టు పెట్టుకోకూడదు, విభూతి పెట్టుకోవాలన్నమాట. అలాగే వాళ్ళని మనస్ఫూర్తిగా వాటర్తో అర్ఘ్యం ఇవ్వాలి. అలా ఇస్తూ దండం పెట్టుకొని ఆర్థిక అంటే వాళ్ళ ఆశీస్సులు ఉంటే మాత్రమే మనం అభివృద్ధి బాగా జరుగుతుందనమాట. వాళ్ళ ఆశీస్సులు ఇచ్చేలాగా అనుగ్రహించమని వేడుకోవాలన్నమాట. అలాగే ఆర్థిక ఇబ్బందులతో పాటు అనారోగ్య సమస్యలు, మానసిక బాధ, శారీరక బాధను తొలగిస్తుందన్నమాట. రేపటి రోజున చేసేవాళ్ళు ఆనవాయితీ ఉన్న వాళ్ళు మాత్రం కంపల్సరీ పితృ అమావాస్య చేసుకోండి. అలాగే ఇంకొకటి ఏంటంటే రేపటి నుంచి ఇక బతుకమ్మలు స్టార్ట్ అంట. ఎంగిలి బతుకమ్మ వేస్తారు కదా, బతుకమ్మలు స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఇక ఫస్ట్ ఏంటి ఎంగిలి బతుకమ్మ వేస్తారు. బతుకమ్మ వేసేటప్పుడు మాత్రం చాలామంది రెడీ అవుతారు, కానీ అసలు సంప్రదాయం మాత్రం మర్చిపోతారు. ఏంటి అంటే బతుకమ్మ కథలో కూడా ఏం జరుగుతుందంటే ఆ అమ్మకి బతుకమ్మ ఆడాలంటే మంచిగా గంధం, బొట్టు, పసుపు, కుంకుమ, గాజులు ఇవన్నీ కంపల్సరీ అన్నమాట. గంధం పెట్టుకోవాలి, పసుపు రాసుకోవాలి కాళ్ళకి, చేతికి గాజులు వేసుకోవాలి, నుదుటిన బొట్టు ఉండాలి, జడలో పూలు ఉండాలి, ఇలానే నియమాలు ఉంటాయి. కానీ ఇప్పుడు చాలామంది అవన్నీ సరిగ్గా పాటించకుండానే బతుకమ్మ ఆడేస్తూ ఉంటారు. అది వ్రత కథ నియమం కాదండి. బతుకమ్మ ఆడేటప్పుడు అయిపోయాక కూడా వ్రత వ్రత కథ చెప్తారు, ప్రసాదాలు పెడతారు. కానీ కొన్ని కొన్ని చోట్ల ఆడేసి బతుకమ్మ ఆడి వ్రత కథ ఏం లేకుండానే నిమజ్జనం చేస్తూ ఉంటారు. ఎందుకు అంటే అవి వాళ్ళు వాళ్ళు సరౌండింగ్లో మాత్రమే అట్లా పెట్టుకోవడం వల్ల పూర్తిగా తెలిసి తెలియక అట్లా చేస్తారనమాట. బతుకమ్మ ఆడేవాళ్ళు కంపల్సరిగా బతుకమ్మ ఆడడం ఆడిన తర్వాత వ్రత కథ చెప్పుకోవాల్సిందే అండి. చెప్పుకొని ప్రసాదాలను నైవేద్యంగా పెట్టాలి. పెట్టినాక పోయిరా గౌరమ్మ మళ్ళీరా గౌరమ్మ అనేసి అట్లా అని వాటర్లో వదిలేయాలన్నమాట.
ఇలాంటి కొన్ని కొన్ని నియమాలు ఉంటాయండి. అందుకనేసి పండగ మనకి బతుకమ్మలు అంటే ఇష్టం, పండగలు అంటే ఇష్టం కదా. చేసేవి కొన్ని తెలుసుకొని చేయడం వల్ల ఇంకా ఇంకా ఆసక్తిగా ఉంటాయి అన్నమాట. చిన్న చిన్న పొరపాట్లు కూడా జరగకోకుండా చేసుకోగలుగుతాం. అదే అనమాట. రేపు రేపు పెద్దలకు పెట్టుకోవడం. రెండోది అమావాస్య బతుకమ్మలు ఆడేటప్పుడు ఫస్ట్గా ఎంగిలి బతుకమ్మ వేస్తారు రేపు. అంటే తులసి చెట్టును ఆడుకునే ప్లేస్లో తులసి చెట్టు నాటడం లేదా జమ్మి చెట్టు నాటడం ఇలాంటివి చేస్తారనమాట. ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. ఆడుకునే వాళ్ళు స్టార్ట్ చేసుకోవచ్చండి. స్టార్ట్ చేసి మొదటి రోజు, మూడో రోజు, ఐదో రోజు అట్లా ఆడవాళ్ళకి అన్ని సమయాలు ఉండవు కదా కరెక్ట్గా, ఆటంకాలు వస్తూనే ఉంటాయి. అలాంటి వాళ్ళు చేయగలగాలి ఈ రెండు రోజులైనా అనుకునే వాళ్ళు స్టార్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా మన జీవిత అభివృద్ధికి కావాల్సింది ఏంటి అంటే పెద్దల ఆశీస్సులు అండి. అవే పితృదేవతల ఆశీస్సులు మనం కంపల్సరీ ఉండాలన్నమాట. వాళ్ళ ఆశీస్సులు ఉంటే మన జీవితంలో అభివృద్ధి బాగా ఉంటుంది. అందుకనే అన్నమాట. దేవుడు కరుణించిన పూజారి వరం ఇవ్వలేదంటారు కదా, అలా దేవుడి ఆశీస్సులు ఉన్నా మన పితృదేవ పితృదేవతల అనుగ్రహం లేకపోతే అభివృద్ధి అనేది మనకి అంత అంత తొందరగా అందదు. కాబట్టి మనం వాళ్ళని ఎంతగా ఉన్నప్పుడు ఎంతగా పూజించామో తెలియదు, కానీ లేనప్పుడైనా అంత ప్రేమని ఆ పరి అంటే వాళ్ళకి చేయాల్సినవి చేయడం మన బాధ్యత. అవి చేయడం ద్వారా వాళ్ళు మనకి ఆశీస్సులు ఇస్తారు. ఆశీస్సులతోటి అభివృద్ధి కూడా జరుగుతుందన్నమాట. వాళ్ళని మనం మర్చిపోలేదు అని వాళ్ళకి తెలియజేయడం ఇదొకటి. కాబట్టి ఎవరు మిస్ చేసుకోకండి. తెలియని వాళ్ళు తెలుసుకొని మరీ చేసుకోవాలని నా విజ్ఞప్తి. Thank you so much. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you thank you so much. Subscribe చేసుకోవడం.